అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మరుగుమందుకి పూర్తి విరుగుడైతే చెప్పబోతున్నాను. మరుగుమందు, దీన్నే మరల మందు, లేదా పెట్టుడు మందు, లేదా ఆకర్షణ మందు, లేదా వశీకరణ మందు, లేదా స్త్రీ పురుష ఆకర్షణ మందు, ఇలా రకరకాల పేర్లతో ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారండి. మరి ఈ మరుగుమందుకి పూర్తి విరుగుడు, కడుపులో ఎంతో కాలం నుంచి ఈ మరుగుమందు అనేది లోపల ఉన్నా కూడా ఈ వీడియోలో నేను చెప్పబోయే చిట్కా మీరు చేశారు అంటే, మీరు లేదా మీరు చేయించారు అంటే, కడుపులో ఎంతో కాలంగా పేరుకుపోయి ఉన్న మరల మందు కూడా పూర్తిగా క్షణాల్లో బయటపడిపోతుంది. తర్వాత ఆ మనిషి పూర్తిగా మారిపోతాడు. అప్పటిదాకా ఎవరైతే ఆ మందు పెట్టారో వారిపైన పిచ్చి ప్రేమలో ఉన్న ఆ వ్యక్తి, ఆ స్త్రీ కానీ పురుషులు కానివ్వండి, పిచ్చి ప్రేమలో ఉండి ఇక వారే మాకు ప్రపంచం, వారు లేనిది మాకు జీవితం లేదు, వారితో పాటు మేము చస్తాం, వారి కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాం, వాళ్ళే మాకు కావాలని పిచ్చి పిచ్చిగా ఇలా వారి యొక్క ప్రేమలో ఉంటారు, వారి భ్రమలో మాయలో ఉంటారు. వారు ఎంత చెడ్డవారని తెలిసినా కూడా స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ మరల మందు బారిన పడ్డోళ్ళు వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా సరే, వాళ్ళు తిట్టినా కొట్టినా చంపినా ఉరేసినా కూడా నాకు వాళ్ళే కావాలి, వాళ్ళ చేతుల్లో మేము చనిపోవడం కూడా సిద్ధం అనే అంత పిచ్చి ఉంటుంది. మరి కొంతమందికి ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి అసలు ఈ మరల మందు అనేది ఉందా లేదా అంటే, మరల మందు అనేది ఖచ్చితంగా ఉంది, నిప్పు లేనిదే పొగరాదు. మరి ఇది ఎవరికి తెలుసు ఈ బాధ? ఆ మరల మందు బారిన పడ్డ వాళ్ళకి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. మిగతా వాళ్ళు తేలిగ్గా తీసి కొట్టి పారేస్తారు, ఇవన్నీ అబద్ధాలు ఏదో చెప్తుంటారులే, ఈ మరల మందులు ఇవన్నీ ఎక్కడున్నాయి ఏంటి ఇవన్నీ పిచ్చి మాటలు అనే ఆలోచన ఉంటుంది. కానీ దీని బారిన పడ్డ వాళ్ళు వాళ్ళకి లేదంటే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది దీని యొక్క బాధ ఏంటో. ఏ పని చేయలేరు, నిలబడలేరు, కూర్చోలేరు, ఎప్పుడు ఎదుటివారిపైన ప్రేమ, దిగులు, వారి గురించే ఆలోచనలు, వారి ఆలాపనలోనే ఉంటారు, వారి మాట చెప్తేనే వింటారు, ఇక వేరే ప్రపంచంతో పని లేదు. కుటుంబం ఎటుపోయినా, అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎటుపోయినా ఇక పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళు వాళ్ళే కావాలి, వారి కోసం మా ప్రాణం ఇస్తామని పిచ్చి పిచ్చి మాటలు. రాత్రి సమయంలో సరిగా నిద్ర పట్టదు, కాళ్ళు గుంజుతూ ఉంటాయి, ఎప్పుడు ఏదో అనారోగ్యం, ఎప్పుడు ఏదో దిగులు, సరిగా తినలేరు, ఇలా ఎన్నో రకాల సమస్యలండి. ఎందువల్ల ఈ సమస్యలు వస్తుంటాయంటే కడుపులో అనేది మరల మందు పేరుకుపోయి ఉంటుంది. మరి ఇది ఇప్పుడుందా అండి అంటే దాదాపుగా ఇప్పుడైతే అంతరించిపోయింది ఈ మరల మందు అనేది. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఆ చెట్లు తయారు చేసే చెట్లు లేవు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా ఇప్పుడు నేను చెప్పిన వాటిలలో ఒకటి మీకున్నా కూడా అమ్మో మాకు మరల మందు ఉంది, మాకు మందు పెట్టారని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే ఎక్కడ దాదాపుగా 100కి 100% మరల మందు అనేది లేదు.
ఒకవేళ ఎప్పుడో కొంతకాలం క్రితం పెట్టారు, అప్పుడు ఉంది అనుకుందాం, దాని ప్రభావం అనేది జీవితకాలం ఉంటుంది కాబట్టి నేటికి కూడా అది కొనసాగుతుంది అనుకుందాం. అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క వీడియో. అంతేగాని నిన్న మొన్న మాకు ఈ మరల మందు పెట్టారండి, నిన్న మొన్న ఈ మరల మందు మేము తిన్నాము కాబట్టి అప్పటి నుంచి మాకు వాళ్ళపైనే ప్రేమ కలుగుతుంది అనే ఒక పిచ్చి భ్రమలో ఎవరు ఉండొద్దు. అలాగే కొంతమంది ఈ మరల మందుని మేము కక్కిస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి, 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి అని ఎవరైనా అన్నారంటే వాళ్ళ మాటలు మీరు నమ్మొద్దు. ఎందువల్లంటే మరల మందు కక్కించుకునే విధానం అనేది చెట్ల ఆకుల ద్వారానే సాధ్యం. అది కూడా దేని ద్వారా తగ్గిస్తారో కక్కిస్తారో నేను అనేది మీకు రహస్యాన్ని చెప్తాను. ఎందువల్లంటే ఎవరు మోసపోకూడదు. మీరు ఎవరికి పడితే వారికి డబ్బులు ఇచ్చి మోసపోయి తర్వాత ఇదంతా ఏంటండి, ఇదంతా అబద్ధమేమో అని భ్రమలో ఉండకూడదు. మీరు ప్రకృతిని మీరు నమ్మకుండా ఉండరు. అండ్ ఎందువల్లంటే మీరు ప్రకృతిలో ఎంత అబద్ధం లేబ్బా, ఈ చెట్లలో ఏం లేదు, ఈ మొక్కల్లో ఏం లేదని ప్రకృతిని మీరు నిందించకూడదు అనే ఉద్దేశంలో మాత్రమే ఈ రహస్యాన్ని మీకైతే చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి. మరల మందు అనేది నేటు లేదు, నేటి పరిస్థితుల్లో పూర్తిగా లేదు, కనుమరుగైపోయింది. ఎప్పుడో ఒకప్పుడు ఉండేది, కానీ ఆ ప్రభావమే నేటికి కూడా ఎవరికన్నా ఉంది అని భ్రమలో కొంచెం బాధపడతా, అంటే ఒక 10 ఏళ్ల క్రితం మాకు పెట్టారండి, అది ఇంకా ఉంది అని మాకు కొంచెం డౌట్గా ఉందండి, దీనివల్ల ఎన్నో ఊర్లు తిరిగాము, ఎంతమందికి డబ్బులు ఇచ్చాము, కక్కిచ్చాము అని బాధపడుతున్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క వీడియో. అంతేగాని నిన్న మొన్న ఈ సంవత్సరం పోయిన సంవత్సరం పెట్టారండి భ్రమలో పడద్దు. ఇప్పుడు ఎవరికి పెట్టే అంత సినిమా సీన్ లేదు. ఎందువల్లంటే ఎక్కడ మరల మందు చెట్లు లేవు, అంతరించిపోయినాయి. ఎందువల్లంటే ప్రకృతిలో నేను తిరిగినంతగా ఎవరు తిరగరు. మీరు చూస్తూనే ఉన్నారు వీడియోల్లో, నేను తిరిగి ఏ మొక్క ఎక్కడుందో కూడా చెప్తూ ఉంటాను. అలాగే మరల మందు తయారు చేయాలంటే ఒక పెద్దల యొక్క మంత్రం ఉంది. దాన్నైతే మన పెద్దలు చాలా తెలివిగా దీన్ని స్వార్థంగా ఉపయోగిస్తారు మన ఉద్దేశంలో. అంటే భవిష్యత్తులో ఈ మరల మందు పేరుతో ఎవరికి పడితే వారికి పెడుతుంటారు. ఇంటి పక్క వాళ్ళకి, ఇంటి ఎదురు వాళ్ళకి, సన్నిహితంగా ఉన్న వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి ఇలా పెట్టి దీన్ని చెడుగా ఉపయోగిస్తారనే ఉద్దేశంలో మన పెద్దలు చాలా తెలివిగా ఈ మరల మందు తయారీ విధానాన్ని సగం చెప్పి సగం చెప్పాల. ఇక పూర్తిగా కొంతమంది అయితే ఇంకా పెద్దలు దీన్ని భూస్థాపితం చేసి వెళ్ళారు. కాబట్టి మరల మందు తయారీ అనేది లేదు. ఎందువల్ల ఇంత బలంగా చెప్తున్నానంటే చాలామంది దీని పేరుతో వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరల మందు మేము కక్కిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. అలా నేను బాధతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీ కడుపులో ఉన్న మరల మందు అనేది క్షణాలలో బయటపడిపోతుంది. దానికి ఏంటో మీకు చెప్తాను వినండి.
ఈ చెట్టును మీరు బాగా గమనించండి. దీన్ని నేను చాలా వీడియోలు తీశానండి, వీడియోలు తీసి మీకు పెట్టాను కూడా. ఇది చిన్న మొక్క, ఇంకా పెద్ద చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అది అలా చోట పెద్ద చెట్లు కూడా ఉన్నాయి, అది అక్కడ కూడా పెద్ద చెట్లు ఉన్నాయి. చూశారు కదా, దీనిని బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి చెట్టు అంటే మేడి చెట్టు జాతికి చెందిన వృక్షమే ఇది, బ్రహ్మమేడి చెట్టు. చూశారు కదా, దీన్ని గిల్లగానే ఇంకా గుర్తుపట్టండి, గిల్లగానే ఆకులు గిల్లగానే పాలు వస్తాయి. మనం ఏదైనా ఒక ఆకును కనుక అటు గిల్లేసామంటే చూడండి ఇక్కడ చూడండి, ఇట్లా పాలు ఉబికి వస్తుంటాయి పాలు. ఇదే మీకు మొద్దు గుర్తిక. ఇప్పుడు కడుపులో ఉన్న మరల మందు, ఎంతో కాలంగా ఉండి ఇబ్బంది పెడుతున్న మరల మందు, పెట్టుడు మందు, వీటి అన్నిటి కూడా విరుగుడు దీని ద్వారానే సాధ్యం. దీని ద్వారా ఎట్లా అంటే ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క బెరడు తీసుకోండి. మరి ఒక చిన్న మనవి, ఒక నియమం అయితే ఉంది. ఏంటంటే ఈ చెట్టు వద్దకి రావాలి అనుకున్నప్పుడు ఈ బ్రహ్మమేడి చెట్టు సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొందింది. అందుకే బ్రహ్మదేవుడు. ఇది ఒకటి, బ్రహ్మమేడి ఒకటి, బ్రహ్మదండి ఒకటి. ఈ రెండు చెట్లు బ్రహ్మ పేరుతో వస్తూ ఉంటాయి. ఎందువల్లంటే బ్రహ్మ దేవుడిచే వరం పొంది ఈ భూమి మీదకి వచ్చాయని చెప్పి నానుడి ఉంది. ఆయుర్వేద గ్రంథాలు కూడా ఇదే ప్రస్తావన ఉంది. కాబట్టి మీరు ఈ చెట్టు వద్దకు వచ్చినప్పుడు చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించండి. మరల మందు ఉన్నవాళ్ళు కానీ, లేదంటే మీకు ఇంట్లో కుటుంబంలో ఉన్న వేరే వాళ్ళ కోసం మీరు చేసేవాళ్ళు కానీ ఈ చెట్టు వద్దకు వచ్చి చెట్టు యొక్క మొదల భాగంలో నీళ్లు పోసి చెట్టు పైన పసుపునీళ్ళు చల్లి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ చేసి 9, 18 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని చెట్టుకు ఏదన్నా నైవేద్యం పెట్టండి. గుప్పెడు గింజలైనా, బియ్యమైనా, పంచదారైనా, బెల్లమైనా, దేనైనా సరే మీరు నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ చెట్టు యొక్క బెరడు తీసుకోండి. బెరడు, అదిగో ఇది బెరడు అంటే. ఈ బెరడును తీసుకొని ఈ బెరడుని బాగా దంచండి, గ్లాసు నీళ్ళల్లో వేయండి, బాగా కషాయం కాయండి. బాగా కషాయం కాసి దీన్ని పరగడుపున కొంచెం ఒక 2 కప్పులు మోతాదుగా తాగిపించండి. ఎవరికైతే మరల మందు కడుపులో ఉంది అంటారో. అప్పుడు ఏమవుతుందంటే ఇది తాగంగానే వాంతి అవుతుంది. దాదాపుగా 100కి 100% వాంతి అవుతుంది. ఒకవేళ కొంతమందిలో వాంతి కాలేదు అనుకోండి, ఆ పుల్ల ఏదైనా ఒక పుల్ల తీసుకొని నోట్లో పెట్టేసుకొని మొత్తం కక్కటానికి ప్రయత్నం చేయండి. అంటే కడుపులో ఉన్న ఇది ఏం కాదు, కక్కటానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుందంటే ఈ బెరడు కషాయం అనేది కడుపులో పోయి పేరుకుపోయి ఉన్న మరల మందుని చుట్టేసి దాన్ని బయటికి తీసుకొస్తుంది అనమాట. అంటే చూడండి ఎంత శక్తివంతమైందో మొత్తం బయటపడిపోతుంది క్షణాల్లో. వెంటనే మీరు గోధుమ యొక్క నూకతో మీరు జావ చేసుకోండి. జావ చేసుకొని చక్కగా మీరు తాగి ప్రశాంతంగా ఉండండి. ఆ క్షణం నుంచి మీ కడుపులో ఉన్న మరల మందు ఎప్పుడైతే పోయిందో, మీరు ఎప్పటిదాకా ఎవరినైతే పిచ్చి ప్రేమలో ఉండి వాళ్ళే మా జీవితం, వాళ్ళ చేతిలో చేస్తాం, వాళ్ళు లేదు మేము బ్రతకలేమని పిచ్చి ప్రేమలో ఉన్నారో ఆ ప్రేమ అంతా ఆ రోజుతో సమసిపోతుంది. దీన్ని ఒక మంచి కోసమే ఉపయోగించండి. ఇంకా దీనివల్ల ఈ చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆకుల వల్ల, బెరడు వల్ల, అలాగే వీటి యొక్క కాయలు కూడా ఉంటాయి. ఆ కాయల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను తర్వాత వీడియోలు చెప్తాను. ఎందువల్ల అంటే ఇప్పుడు ఈ వీడియోలో మరల మందు గురించే నేను చెప్తున్నాను. తర్వాత వీడియోలో దీనిలో ఉన్న ఔషధోపయోగములు ఎన్ని రకాల సమస్యలకి ఈ చెట్టు పనిచేస్తుందో అది కూడా మీకు చెప్తాను. అలాగే మీరు దీన్ని తిని కక్కిన వాంతి అయిన తర్వాత బాగున్నాక మేము బాగున్నామని కామెంట్ అయితే రాయండి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది.